హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే ఇంటి పనులు పని మనిషి లేకుండా ఎలా మేనేజ్ చేస్తాను నేను అనేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను పాత వీడియోస్లో చెప్పినట్లు పాత్రలు క్లీన్ చేయడానికి ఒక ఆంటీ అయితే వచ్చేవాళ్ళు. మిగతా పనులు లైక్ ఇల్లు క్లీనింగ్ కానీ, చెత్త తోసుకోవటము, తుడుచుకునేది, డస్టింగ్, వాష్రూమ్స్ క్లీన్ చేసుకునేది, వేరే అన్ని పనులు నేనే చేసుకునేదాన్ని. బట్ ఓన్లీ వెజిల్స్కి మాత్రం ఒక ఆంటీ వచ్చేవాళ్ళు. ఇప్పుడు తను రావట్లేదు. తను చాలా ఇర్రెగ్యులర్గా అయితే వస్తూ ఉండ్రి. లీవ్స్ మోర్ దాన్ 4 days అలా అంతా లీవ్ తీసుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు కాదు. సో ఇలా ఉంటే నాకు పనులు చేసుకునేది మేనేజ్ చేయడానికి చాలా చాలా కష్టమవుతుంది నాకు. కాబట్టి నేను తనకు చెప్పేశాను, లేదు మాకు అడ్జస్ట్ అవ్వట్లేదు, ఇలా మీరు లీవ్ తీసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను ఆమెను అయితే స్టాప్ చేయించేసాము. ఇప్పుడైతే నేనే అన్ని పనులు చేసుకుంటున్నాను. ఈవెన్ నాకు చెప్పాను కదా, లైక్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది 2 days, ఇంకా మిగతా డేస్ అయితే నేను ఆఫీస్కి వెళ్ళాలి. సో ఆఫీస్కి వెళ్తూ నేను ఎలా చేసుకుంటాను అనేసి ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమే ఉంది నాకు. ఇంకా రైస్ అయితే అయిపోయింది. నేను మార్నింగ్ మేము లేచి మార్నింగ్ రొటీన్ పనులన్నీ చేసుకొని ఇంకా టిఫిన్ అంతా అయింది, వంటకైతే స్టార్ట్ చేసుకున్నాను. సో పనులు అయితే కొంచెం ఈరోజు ఎక్కువగానే ఉంది. బట్టలంతా లాస్ట్ 2 డేస్గా వాషింగ్ మిషన్కి వేయటం కుదరలేదు కాబట్టి అవన్నీ చేసుకోవాలి. ఇన్ బిట్వీన్లో నేను టమాటో గొజ్జు చేస్తామనేసి పచ్చడిలాగానే అది కూడా like it's Karnataka style recipe అనమాట, అది చేసుకుందాము అనేసి. దీంతోపాటు ఇడ్లీకు దోశకు కావాల్సింది ఆ పిండి చేయాల్సింది కాబట్టి ఇదైతే దోశకు అండ్ ఇది ఇడ్లీకి అనమాట. ఇవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా వాటర్ అయితే పెట్టేసి దీన్ని సోక్ చేసి ఒక 4-5 అవర్స్ పెట్టుకుంటే ఈవినింగ్ పైకి బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజిల్స్ ఒక సెట్ కడిగి పెట్టిండైతే ఉంది. ఇది డ్రై అయిన తర్వాత కావాలా అంటే ఇట్లా పెట్టుకొనేయచ్చని. ఇంకా ఇన్ని పాత్రలు అయితే ఉంది, ఇవి కడిగేసుకుందాం అనేసి. ఇన్ బిట్వీన్ నాకు ఈ పనులు అవుతూ ఉన్నట్లు అవి ముగించుకుంటే కంప్లీట్గా పని అయితే అయిపోతుంది. పాత వీడియోస్లో అన్నీ కట్ చేసుకొని వంట చేస్తాను. Only sometimes when I'm too busy ఆ టైం అట్లా ఉంటే చేసుకుంటూ చేస్తాను కదా అలాగా. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఆనియన్స్ తిరగబాత వేసుకొనేసి మళ్ళీ టమాటోస్ కట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఉండింది. సో అవి వేసేసి ఇది అయ్యేటప్పటికి దానికి వాటర్ అయితే వదిలేస్తామనేసి ఆ ఇడ్లీ పిండికి దోశ పిండికి ఇది బాగా మనకు ఫ్రై కావాలి. మనకి ఎలా గొజ్జుకు బాగా టమాటో పచ్చడి చేస్తాం కదా, అలాగే నేనే సాఫ్ట్గా అయిన తర్వాత అయితే ఇది చేస్తాము. దీని మీద ఒక లిడ్ అయితే పెట్టేస్తాను. ఇవన్నీ అయ్యేటప్పటికి నేను వాటర్ అయితే నింపేస్తున్నాను దీనికి. మాకు సమ్మర్ ఉండేదానివల్ల కొంచెం అపార్ట్మెంట్లో వాటర్ షెడ్యూల్ వైజ్ వాటర్ వదులుతున్నారు. అండ్ వాటర్ కూడా కంటిన్యూస్గా రావట్లేదు. ఒక 2-2 అవర్స్ గ్యాప్లో ఆ టైంలోనే పనులన్నీ చేసుకోవాలి. అండ్ ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ ఉంది అంటే కొంచెం కొంచెం ఈజీ అవుతుంది. 3 days once నేను చేసుకుంటాను. నాకు ఎంత క్వాంటిటీ నేను ఇదైతే గ్రైండర్కే వేసుకుంటాను. సో that మనకు బాగా పిండి అయితే బాగా ఒదుగుతుంది లైక్ గ్రైండర్లో వేసే దానివల్ల. ఇది సోక్ అయ్యేటప్పటికి ఇంకా కొంచెం పాత్రలు ఉంది కదా, అవైతే క్లీన్ చేసి పెట్టుకొనేస్తాను. అండ్ వాషింగ్ మిషన్లో కూడా ఒక రన్ బట్టలు అయితే తీసేసాను, ఒకటి వేసి ఇంకొకటి అయితే అలాగే ఉంది. ఇప్పుడు ఇవి లిడ్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొనేస్తా. ఇంకా అది తీసుకునేటప్పుడే నాకు పని, వేరే పనులు అయితే ఏమి ఉండదు. ఇంకా వెజల్స్ అంతా వాష్ చేసి, సో నేను పాత్రలు మా ఇంట్లో యూజువల్లీ పని మనిషి లేదు అని అనుకునేటప్పటికి 2-3 టైమ్స్ అన్నా కానీ పడింది అలాగే కడిగి పెట్టేస్తాము. సో that మాకు పాత్రలు ఎక్కువగా పడినట్లు కూడా ఉండదు. మీరు చూసారంటే ఆల్రెడీ ఒక టబ్కి నేను తీసి పెట్టాను కడిగిండేటివి, అది ఆల్రెడీ మార్నింగే కడిగిండేది వన్ ట్రిప్, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కడిగేసాము, ఇది తర్వాత పడిండే పాత్రలు. సో ఇలాగ కడిగి పెట్టుకునే దానివల్ల మనకు పనులు ఎక్కువగా అనిపించదు. And at the same time నిల్చుకొని కడుగుతాం కదా, దానివల్ల బ్యాక్ పెయిన్ కూడా చాలా వస్తుంది. కాబట్టి పడింది అలాగే క్లీన్ చేసి అయితే పెట్టేస్తాము. అండ్ దీనివల్ల వెజల్స్ కూడా క్లీన్గా ఉంటుంది, అప్పటికప్పుడు వాష్ చేసి పెట్టేయటము. అదే పనికి ఎవరైనా వస్తారనుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ చేర్చి పెట్టి కడగటం అంటే చాలా ఇబ్బంది. లాస్ట్ టైం ఇంకా వీడియోస్ ఎడిట్ చేయడానికి కొంచెం టైం పట్టేది కాబట్టి ఇంకా అనుకున్నా సరేలే పెట్టుకుంటే హెల్ప్ కావచ్చేమో అని. తను ఇంకా అంత టైంకి రావట్లేదు అనుకుంటే ఇది ఇంకా అదొక స్ట్రెస్ అయిపోతుంది. కాబట్టి ఇంకా నేను అనుకున్నా ఇంకా వద్దులే మనమే చేసుకుందాము, ఎలాగో మేనేజ్ చేసేయచ్చు, అప్పటికప్పుడు పనులు చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనేసి మేమే చేసుకుంటున్నాము. ఈవెన్ ఇప్పుడు చెప్పాను కదా మా అక్క వాళ్ళంతా సమ్మర్ హాలిడేస్కి వచ్చింది, అందరూ ఒక్కొక్క పని చేసేసే వాళ్ళము కాబట్టి మాకు ఈజీ అయింది. అసలు ఇంకా పనులు ఎక్కువ అని అనిపించలేదు. మా అక్క వాళ్ళ ఇంట్లో పని మనిషి అయితే అస్సలు లేరు ఇంతవరకు. తను మ్యారేజ్ అయి పోయినప్పటి నుంచి ఈవెన్ పాపను పెట్టుకొని తను ఒక్కతే అన్ని పనులు చేసుకుంటారు. చాలా క్లీన్గా కూడా మెయింటైన్ చేస్తారు ప్రతి ఒక్కటి. సో మాకైతే బాగా అలవాటు అయిపోయింది.
సో ఇప్పుడు మనము పాత్రలు అయితే క్లీన్ చేసిన తర్వాత మనం యూజ్ చేసే స్కాచ్ బ్రైట్ని క్లీన్గా క్లీన్ చేసి సింక్ ఏరియాని క్లీన్ చేస్తే కానీ అది కొన్ని రోజుల వరకు అలాగే వదిలేస్తామంటే కంప్లీట్గా కలర్ అనేది మారిపోతుంది. చాలా కలర్ మారిపోయింది. బాగా తీసుకొని తను స్టాప్ అయిన తర్వాత it's been like more than 10 days తను రావట్లేదు. అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒక షేప్ అయితే వచ్చిందనమాట. మనం చేసుకునేంత నీట్గా అయితే మనకు హెల్పర్స్ అంత క్లీన్గా చెయ్యరు. వాళ్ళు ఎంతే చేసినా కూడా మనము మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ అంటూ చేయనే చేయాలి.
సో ఇలా ఈరోజు మా కిచెన్ పనులంతా కంప్లీట్గా అయిపోయింది. ఇంకొక 10 minutes tomato పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ముగిచ్చేసి ఇంకా మా లంచ్ టైంలో 1:30 అలాగా లంచ్ అయితే అయిపోతుంది. ఈవినింగ్ బ్యాటర్ చేసుకుంటా. కిచెన్ పనులంతా అయిపోయింది. తినిన ప్లేట్స్ అలాగే కడిగి పెట్టేస్తే పనులు అయితే కంప్లీట్గా సూపర్ నీట్గా అన్ని పనులు అయిపోయింది. పనులు చేసుకోవడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది, అది ఖచ్చితంగా మనం ఫాలో అయినామంటేనే ఇలా Organized హోమ్గా అయితే చేసుకోవచ్చు. తినింది అక్కడ పడేసి తీసుకుంది ఇక్కడ పెట్టేసే ఎలాగంటే అలాగ పెట్టేస్తామంటే చాలా కష్టమవుతుంది మనకు.
ఇల్లు మెయింటైన్ చేయడానికి కానీ లేకపోతే మనకు హెల్పర్స్ అయితే చాలా అవసరం అవుతారు. బట్ ఇలా చేసుకునే దానివల్ల కొంచెం డెడికేటెడ్గా ఆ పనులు అప్పుడే కంప్లీట్ చేయటము, ఎక్కడ తీసుకొని అక్కడే పెట్టడం అనే పద్ధతి ఒకటి పాటిస్తే అయితే హెల్పర్స్ లేకుండా కూడా పనులు అయితే ఈజీగా చేసుకోవచ్చు. అట్ the same time మనము మేనేజ్ చేయడానికి పనులు ఎక్కువగా ఉండదు, ఈజీగా అయిపోతుంది. వర్క్ చేసుకుంటూను పిల్లలతో పాటు ఈవెన్ ఇల్లు కూడా ఈజీగా మేనేజ్ చేయడానికైతే చాలా ఈజీ అవుతుంది. ఇంకా నేను చెప్పినట్లు వాషింగ్ మిషన్కి బట్టలు అయితే అన్నీ వేసి పెట్టాము. ఇక్కడైతే మాకు వేయడానికి స్పేస్ లేదు, అన్నీ టెర్రస్ మీదే తీసుకుపోయి వేయాలి. కొంచెం బాగా ఎండ వస్తుంది కాబట్టి ఏమనుకున్నామంటే బెటర్ కొంచెం ఎండ తగ్గిన తర్వాత ఆరేసేసి నైటే తీసుకొచ్చేస్తాము ఒక 9 o'clock అలాగా. సో that మనకు ఎక్కువ ఎండకు బట్టలు కూడా కలర్ అయితే ఫేడ్ అవ్వదు. ఇంకా ఒక రన్ అయితే ఆల్రెడీ వాషింగ్ మిషన్లో కూడా ఉంది, ఇంకా అది అయిపోయినంత తీసుకుంటే అయిపోతుంది. ఎండంతా కంప్లీట్గా మాకు వర్షం పడుతూ ఉన్నా కూడాను ఎండలు అనిపిస్తూ ఉంది. మీ ప్రాబబ్లీ జూన్ వరకు ఇలాగే ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా ఈరోజు పనులు అయితే ఇలా జరిగింది.
మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye bye.